మనం Bodhan R T C depot manager M Srinivas గారితో ఉన్నాము. ఈ డిపో గురించి ఆయన వ్యవస్థ, ఈ డిపో వ్యవస్థ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి. ముందుగా మమ్మల్ని ఆదరిస్తున్న మా ప్రయాణికు దేవుళ్లకు అలాగే మీకు శుభాకాంక్షలు. Thank you very much. మన బోధన్ డిపో నుంచి సుమారుగా ఈ బస్ స్టేషన్ నుంచి మూడు వందల పన్నెండు డిపార్చర్స్ ఉంటాయండి సుమారుగా. భైంసా డిపో, బాన్సువాడ, అట్లాగే ఇక్కడ నుంచి నాందేడ్, దెగ్లూర్ లాంటి ఇంటర్స్టేట్ రూట్స్ కూడా మనకు కనెక్ట్ అయి ఉన్నాయి. అట్లాగే లాంగ్ డిస్టెన్స్ అయిన తెనాలి, ఒంగోలు, నెల్లూరు లాంటి సర్వీసులు కూడా ఇక్కడ నుంచి ఆపరేట్ అవ్వబడుతున్నాయి. ముఖ్యంగా ఒక నాలుగు లహరీ సర్వీసులు, స్లీపర్ బస్సులు కూడా మన బోధన్ నుండి ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేయడం జరిగింది ప్రయాణికుల సౌకర్యార్థం. వాటిని కూడా ఆదరిస్తున్నందుకు ప్రయాణిక దేవుళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
సంతోషం అండి. సార్, ఇప్పుడు ఈ డిపోకి సంబంధించి ఎన్ని బస్సులు ఉన్నాయి?
నల్ తొంభై ఏడు బస్సులు ఉన్నాయి. అందులో ముప్పై పిహెచ్బి బస్సులు, అరవై ఏడు మన ఆర్టీసీ బస్సులు అండి.
పూర్తి కండిషన్తో ఉన్నాయా?
మంచి కండిషన్తో ఉన్నాయి. ప్రతిరోజు మన దగ్గర జరిగే గ్యారేజ్లో ప్రాక్టీస్ ఏంటంటే, ఒక బస్సు లైన్ మీద పోయొచ్చింది అని అంటే దాని యొక్క సర్వీస్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఒక నాలుగంచెల చెకింగ్ విధానం అమలు చేయబడుతుంది మన ఆర్టీసీలో. ముందుగా డైలీ చెక్ చేసే విధానం ఏంటంటే, ప్రతిరోజు ఖచ్చితంగా వచ్చిన వెంటనే డ్రైవర్ ఏమన్నా కంప్లైంట్స్ ఉంటే డ్రైవర్కి ఇచ్చిన లాగ్ షీట్ లోపల కంప్లైంట్స్ రాసి ఇవ్వడం జరుగుతుంది. ఆ కంప్లైంట్స్ను ఖచ్చితంగా షిఫ్ట్ ఇన్ఛార్జ్ నోటు చేసుకొని వాటిని అటెండ్ చేసి ఎవరు అటెండ్ చేశారు, ఏ టైం నుంచి ఏ టైం వరకు అటెండ్ చేశారు, దానికి ఏం మార్చడం జరిగింది అనే డీటెయిల్స్ మొత్తం అందులో రిజిస్టర్లో పొందుపరచడం జరుగుతుంది. అలాగే రెండో అంచె వన్ వీక్లో ఒకసారి జరిగే షెడ్యూల్ టు మెయింటెనెన్స్ ఉంటుంది. ఆ షెడ్యూల్ టు మెయింటెనెన్స్ లోపల ఇంకా డెప్త్గా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మూడో అంచెలో మంత్లీ వన్స్ అప్ సర్వీసింగ్ లాంటి ఇంజన్కి సంబంధించి లోపల లోపాలు ఏమైనా ఉన్నాయా, ఒక రోజంతా ఒక బస్సును పెట్టుకొని ఒక మెకానికల్ టీమ్, ఇద్దరు మెకానిక్స్, ఇద్దరు అసిస్టెంట్స్, ఎలక్ట్రీషియన్, కోచ్ బిల్డర్స్ అందరూ ఆ బస్సును మొత్తం పరిపూర్ణంగా తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నాలుగో అంచెకి వచ్చేసరికి షెడ్యూల్ ఫోర్ మెయింటెనెన్స్. ఈ షెడ్యూల్ ఫోర్ మూడు నెలలకు ఒకసారి తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ముగ్గురు మెకానిక్లు, ముగ్గురు శ్రామికులు, ఒక ఆరుగురు మెకానిక్స్ ఒక డే అంతా ఆ బస్సును తన వద్ద పెట్టుకొని దాంట్లో ఉన్న లోపాలను అన్ని సరి చేసి దాన్ని ఒక షిఫ్ట్ ఇన్ఛార్జ్ చెక్ చేసిన తర్వాత గ్యారేజ్ ఇన్ఛార్జ్ సర్టిఫై చేసిన తర్వాతనే లైన్ మీదకి ఇవ్వడం జరుగుతుంది. సో ఎటువంటి సాంకేతిక లోపాలకు అవకాశం లేదండి, అన్నీ ఫిట్గానే ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని బస్సులు ఉన్నాయి కదా, ఇన్ని బస్సులు ఉన్నాయని నంబర్స్ చెప్పారు కదా, ఆ బస్సులకు సంబంధించినంత సఫిషియెంట్ స్టాఫ్ కండక్టర్స్ కానీ ఇటు డ్రైవర్స్ కానీ ఉన్నారా?
అయితే మెకానికల్ స్టాఫ్ ఎక్కడ షార్టేజ్ ఏం లేదండి, కండక్టర్స్ కూడా షార్టేజ్ ఏం లేదు. మా దగ్గర ఎక్సెస్ ఉన్నారు, పదకొండు మంది కండక్టర్స్ ఎక్సెస్ ఉన్నారు. డ్రైవర్స్ కేటగిరీలో కొంత షార్టేజ్ ఉంది. కాకపోతే ఆ షార్టేజ్ను ఈ మధ్య కాలంలో మా మేనేజ్మెంట్ కూడా ఆలోచించి ఆర్టీసీ మేనేజ్మెంట్ కూడా డీడీ అమౌంట్ను వెయ్యి రూపాయలకు పెంచడం జరిగింది. డ్రైవర్స్కు చాలా ఇబ్బంది అవుతుంది, వాళ్ళ సేవలు మనము అనిర్వచనీయం, వాళ్ళకు వెలకట్లేంది అని గమనించి మా management, top level management thousand rupees per day D D amount పెంచడం జరిగింది. ఇది మంచి అమౌంట్. దీనికి ఈ అమౌంట్కు వాళ్ళు కూడా కొంత ఉత్సాహం చూపెట్టి రావడం జరుగుతుంది. Thank you.
Sir డబ్బే కాదు కదా ముఖ్యము, ఇప్పుడు అతడికి అంటే శక్తి కూడా ఉండాలి కదా, నడిపే శక్తి కూడా ఉండాలి కదా. ఇప్పుడు మనము కొన్ని కిలోమీటర్లు సమ్ కిలోమీటర్స్ అనుకుంటే ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అనుకుంటే అక్కడి వరకే వెళ్ళగలుగుతాడు, కానీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి అని అంటే ఇంకో ఇంకో టూ హండ్రెడ్ ఎడ అడిషనల్గా వేస్తే అతను తొక్క తొక్కడానికి బస్సుని తోలడానికి అతనికి శక్తి కూడా ఉండాలి కదా సార్.
ఈ డీడీలు బుక్ చేసేటప్పుడు ఖచ్చితంగా అవతలి యొక్క మెడికల్ కండిషన్ అంటే హెల్త్ కండిషన్ కూడా మేము దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది. వయసు రీత్యా అతను చేయగలుగుతాడా లేదా అనేది. ఇంకొక మెయిన్ కాన్సెప్ట్ ఏంటనంటే డీడీ బుక్ చేసేటప్పుడు ఎప్పుడైనా minimum eight hours rest time ఉందా లేదా ఆ డ్రైవర్కి ఇన్షూర్ చేసుకున్న తర్వాతనే మేము డీడీ బుక్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ రెస్ట్ ఇస్తాం అతనికి ఒక డ్యూటీకి డ్యూటీకి మధ్యలో. ఇది ఒకవేళ ఎప్పుడన్నా ఎక్కడైనా మిస్ అయినా కానీ సెక్యూరిటీ వాళ్ళు ఆ బస్సును ఎంట్రీ దగ్గరనే ఆపేస్తారు. అట్లాగే ఈ మధ్య మన గౌరవ ఎండీ గారి ఆదేశానుసారం డిపోలో గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ అనే ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందులో భాగంగా డిపోలో ఉన్న నాలుగు వందల అరవై ఐదు మంది ఎంప్లాయీస్కి కూడా హెల్త్ చెకప్ చేయడం జరిగింది, ఇంక్లూడింగ్ పిహెచ్బి డ్రైవర్స్. అందులో ఈసీజీలో ఏం కొంచెం వేరియేషన్ వచ్చినా కానీ ఇమీడియట్గా తార్నాక పంపించి, లేదంటే ఒకవేళ వాళ్ళు తార్నాక వెళ్ళలేము అని అంటే లోకల్లో ప్రైవేట్లో టూడీఈకో చేయించి వాళ్ళ మెడికల్ కండిషన్, హెల్త్ కండిషన్ ఎలా ఉంది అని హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఇన్షూర్ చేసుకుని మేము ముందుకెళ్తూ ఉన్నాం.
కండక్టర్లని కండక్టర్ విధులని నిర్వహించనీయకుండా ఇటు పీజీఎస్కు వాడడం వల్ల కండక్టర్ షార్టేజ్ ఏర్పడుతుంది. అటు కండక్టర్ మళ్ళీ డబల్ డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ లేడీస్ అయినా ఇక్కడ జెంట్స్ అయినా వాళ్ళకు ముందుగానే ఎప్పుడు ఎప్పుడు వాళ్ళకి చెప్తా ఉన్నారు అంటే డబల్ డ్యూటీ చేయాల్సి ఉంటుంది మీకు అని, అటు డ్రైవర్లకైనా కండక్టర్లకైనా.
అయితే మన దగ్గర ఉన్న ప్రాక్టీస్ ఏంటంటే ఇప్పుడు రేపు డ్యూటీస్ ఏవైతే చేయాల్సి వస్తుందో ప్రతి డ్రైవర్ కండక్టర్కు ముందుగానే వెల్ ఇన్ అడ్వాన్స్, అంటే ఇవాళ సాయంత్రం ఆరు ఏడు గంటల లోపు కండక్టర్స్ వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటుంది, డ్రైవర్స్ వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటుంది. అట్లాగే ఇక్కడ కంట్రోలర్ ఆన్ డ్యూటీ కంట్రోలర్ దగ్గర చార్ట్ పైన పేపర్ పైన రేపు వాళ్ళ డ్యూటీ క్లియర్గా మెన్షన్ చేసి వేయడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరికి మనం కమ్యూనికేట్ చేస్తాం ప్రతి డ్రైవర్ కండక్టర్కు. అంతేగాని సడన్గా ఇప్పుడు నువ్వు వచ్చేసేయి ఇంటి నుంచి అనే పరిస్థితి కార్పొరేషన్లో ఎక్కడ ఉండదండి. అలాగే మా డిపోలో కూడా లేదు. ముందు రోజే ఇగో మీకు డీడీ వేయడం జరుగుతుంది, రేపు మీ ఆఫ్ కాబట్టి మీకు అవకాశం ఉంటే రాగలిగితే రండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాళ్ళను ముందుగానే వెల్ ప్రిపేర్ చేస్తున్నాం. మీరు అడిగినట్టు ఆ సమయానికే ఇమ్మీడియట్గా చెప్పడం అంటూ జరగదు. అలాగే ఇంకా మీరు పీజీల విషయానికి వస్తే ఇప్పుడున్న పరిస్థితులలో మెయిన్ ఎలక్షన్ కోడ్ నడవడం వల్ల మేము ప్యాసింజర్ గైడ్స్ని ఎంగేజ్ చేసుకోవడానికి కొంత ఇబ్బంది ఉంది. ఆ ఎంగేజ్ చేసుకున్న తర్వాత ఏదైతే ఒకరిద్దరు ఉన్నారో, ఎడపల్లి బస్ స్టేషన్లో ఒకరు, ఇక్కడ బస్ స్టేషన్లో ఒకరు, వాళ్ళని కూడా విత్డ్రా చేయడం జరుగుతుంది. వీళ్ళు ఆర్ఎం గారు ఆర్డర్ ఇచ్చిన తర్వాత, ఆర్డర్స్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత పీజీలను మనం డిప్యూటీ చేసుకొని వీళ్ళని విత్డ్రా చేయడం జరుగుతుంది. ఆ పీజీలను కూడా మన దగ్గర కండక్టర్స్ కమ్యూనిటీలో ఎక్సెస్ ఉన్నారు కాబట్టి వాడుతున్నాం. అదండి.
అసలు కండక్టర్లే స్టాఫే తక్కువ ఉంది, అయినా ఉన్న స్టాఫ్లో నుంచి పీజీసీ పీజీలకు వాడి ఉన్న అంటే ఎవరైతే మళ్ళీ ఎక్సెస్ మిగిలి ఉన్నారో అంటే రిమైనింగ్ ఉన్నారో వాళ్ళతో మీరు డబల్ డ్యూటీలు చేపిస్తున్నారని ఒక ఎలిగేషన్ ఉంది, దాన్ని మీరు ఎట్లా తీసుకుంటున్నారు?
కండక్టర్స్ కమ్యూనిటీలో ఈ డిపోలో పదకొండు మంది రిక్వైర్మెంట్ కంటే ఎక్సెస్ ఉన్నారండి. నా దగ్గర ఎక్సెస్ ఉన్నారు పదకొండు.
ఎందుకు ఇట్లాంటి ఎలిగేషన్స్ వస్తున్నాయంటారు?
ఇంకా వాళ్ళు ఆలోచించుకోవాలి. అట్లా పెట్టేటప్పుడు ఎప్పుడైనా ఒక అలిగేషన్ ఏముంది, ఇవాళ రేపు బురద వెళ్ళడం చాలా ఈజీ ఒక దాంట్లో ఉండి, కానీ దాంట్లో ఉన్న నిజానిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకోకుండా చెప్పడము అనేది కొంత వాళ్ళ పరిణతికి వదిలిపెట్టేస్తున్నాం మేము.
అంతేగాని వాస్తవంగా ఇట్లా జరుగుతుందని చెప్పి ఒప్పుకుంటలేరు మీరు.
లేదు లేదు, వాస్తవంగా జరిగితే జరుగుతుందని చెప్పే వాళ్ళమేమో, అటువంటి పరిస్థితి లేదు. పదకొండు మంది ఇప్పుడు నా దగ్గర రిక్వైర్మెంట్ కంటే ఎక్సెస్ ఉన్నారు కండక్టర్స్. డ్రైవర్స్ కమ్యూనిటీలో కొంత షార్టేజ్ ఉంది, చెప్పాను కదా మీకు ముందే, డ్రైవర్స్ కమ్యూనిటీలో కొంత షార్టేజ్ ఉంది. వాళ్ళని మాత్రం ఇప్పుడున్న పరిస్థితులలో మహాలక్ష్మి స్కీమ్ డిమాండ్కు అనుగుణంగా మనం బస్సులు తిప్పాల్సిన పరిస్థితి కంపల్సరీ. ఒక ప్రజా రవాణా వ్యవస్థలో మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ రిక్వైర్మెంట్కి అనుగుణంగా మనము చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం ఎంతో నమ్మకంగా మన పైన ఒక బాధ్యత పెట్టింది, మహాలక్ష్మి స్కీమ్ ఇంప్లిమెంట్ చేసి ఒక బాధ్యత పెట్టింది. ఆ బాధ్యతను ఎక్కడ ఎవరికైనా మేనేజ్మెంట్కి కానివ్వండి, ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు రాకుండా పనిచేయడానికి అన్ని విధాలా మేము ప్రయత్నిస్తాము, మా స్టాఫ్తో కూడా చేపిస్తామని చెప్ చెప్తున్నాం. ప్రయాణి అల్టిమేట్గా ప్రయాణికుల సౌకర్యానికి మించింది ఏది లేదండి. ప్రయాణికులు ప్రజలే దేవుళ్ళు, మా ప్రయాణికులే దేవుళ్ళు. వాళ్లకు కావలసిన ప్రయాణ సౌకర్యాలు కల్పించేటప్పుడు కొంత చిన్న చిన్న ఇబ్బందులు మాకు ఎదురవుతాయి, అయినా వాటిని అధిగమిస్తాం.
ఎట్లా ఉంది ఇప్పుడు మహాలక్ష్మి స్కీమ్ ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే లేడీస్ వచ్చి వాళ్ళకు ఫ్రీ అనేసరికి వాళ్ళు చిన్న చిన్న విషయాలకు కూడా బస్ ఎక్కడము, ఇటు వచ్చి బస్సు నిండిపోయే అంటే క్విక్గా నిండిపోవడము, అటు ముందటికి పోతే వాళ్ళు ఎవరైతే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ అయినా కాకపోయినా పాపం అక్కడ రోడ్డు మీద నిల్చొని అట్లా అని చేతి ఆపితే కూడా అక్కడ కూర్చోబెట్టుకునే ప్లేసే లేదు కండక్టర్కి డ్రైవర్కైనా కానీ. ఎట్లా ఆపుతాడు పాపం అతను కూడా. ఆ, ఎట్లా ఎదుర్కొంటున్నారు అట్లా అట్లాంటి సమస్యలు ఎట్లా ఎదుర్కొంటున్నారు మీరు?
ఒకటండి, మీరు అన్నట్టు మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత కొంత ట్రాఫిక్ మూమెంట్ చాలా ఎక్కువ పెరిగింది. ఇంతకుముందు ఆటోలలో ఏదో వేరే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణించే ప్రజలు కూడా ఇవాళ బస్సులోకి వచ్చి ప్రయాణిస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకనంటే సంస్థకు పూర్వవైభవం తీసుకొచ్చిన స్కీమ్ ఈ మహాలక్ష్మి స్కీమ్. మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఎంత ఎట్లా అనంటే, సపోజ్ మనమే ఒక బిజినెస్ పెట్టుకున్నాం అనుకోండి, గిరాకీ ఎక్కువైతే ఎవరైనా చిరాకు పడతారా? ఏ బిజినెస్ మ్యాన్ చిరాకు పడడు. మా బిజినెస్ ఏంది, మేము ప్రజా రవాణా వ్యవస్థలో ఉన్నాం కాబట్టి మాకు చాలా ఎక్కువ మంది ఆదరించడం అనేది నిజంగా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. వాళ్ళందరికీ సర్వీస్ చేసే అవకాశం కల్పించినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా మీరు అన్నట్టు బస్సులలో కిక్కిరిసి ఉంటున్నారు అన్నది కొంత నిజం. ఏంటంటే పీక్ అవర్స్లో కొంత డిమాండ్ ఉంది మాకు. అది పీక్ అవర్స్ అంటే అందరూ ఆఫీసులలోకి వెళ్ళే టైము, ఆఫీసులలోంచి ఇంటికి వచ్చే time, morning eight to ten thirty eleven o'clock వరకు. అట్లాగే ఈవినింగ్ టైంలో కూడా ఒక టూ త్రీ అవర్స్ కొంత పీక్ ఉంటుంది. కాకపోతే నేను మీ ముఖంగా చట్టం ఈ ఎలక్ట్రానిక్స్ మీడియా ముఖంగా తెలియజేసేది ఏంటంటే, దయచేసి మీరు తొందరపడకండి. ఖచ్చితంగా పదిహేను నిమిషాల ఫ్రీక్వెన్సీతో లేదా హాఫ్ అన్ అవర్ ఫ్రీక్వెన్సీతో మీకు వెనకాల ఇంకో బస్సు ఉంటుంది అన్న సంగతి మీరు మర్చిపోతున్నారు. దయచేసి అటువంటి పరిస్థితులు కల్పించుకోకుండా మీ సేఫ్టీ కూడా చూసుకోండి. ఫుట్బోర్డులలో ప్రయాణం చేసేటప్పుడు చేసేటప్పుడు ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువ అవుతున్నాయి యాక్సిడెంట్స్. ఫుట్బోర్డ్లో ఉండకుండా వీలైనంత వరకు అకామిడేట్ అయ్యి వీలు కానప్పుడు నెక్స్ట్ బస్ కోసం దయచేసి వెయిట్ చేయండి అని చెప్పి మా ప్రయాణికుల దేవుళ్ళకు మీ ద్వారా మనవి చేస్తున్నా.
అవునండి, మీరు అనేది ఆ, సంతోషంగా ఉంది మీకు కూడా. అంటే ఆర్టీసీ మూమెంట్ చేస్తూ ఉన్నారు, ఆర్టీసీ డిపో మేనేజర్గా ఉన్నారు కాబట్టి మీ దృష్టిలో ఆ బస్సులో కూర్చున్న వాళ్ళ గురించి ఆలోచించి చాలా బాగా చెప్పారు. కాదు కాకపోతే నేను అడిగేది బస్సుకి బస్సు కోసము వెయిట్ చేసే వాళ్ళ గురించి కూడా మీరు చెప్పారు. కానీ వాళ్ళు అనుభవించేది ఇంత అంత కాదు. ఆ ఎండలో నిలబడి ఆ బస్సు ఆపితే ఆగకుండా వెళ్ళిపోవడము, మళ్ళీ ఇంకో బస్సు పదిహేను నిమిషాల్లో అంటున్నారు, ఆ బస్సు కూడా ఫిల్ అయ్యి వస్తుంది, ఏం ఖాళీగా రావట్లేదు. సరే, అట్లాంటిది అది గవర్నమెంట్ తీసుకున్న డిసిషన్కు మీరేం చేయలేరు. కాకపోతే దాంట్లో క్రైమ్ రేట్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి, దాని గురించి ఏమైనా చెప్తారా?
అయితే క్రైమ్ రేట్స్ విషయానికి వస్తే మనకు ఇప్పుడు ఈ మహాలక్ష్మి స్టార్ట్ అయిన తర్వాత స్టార్టింగ్లో కొంత మన బస్ స్టాండ్లో కూడా మేజర్ బస్ స్టాండ్ కాబట్టి కొంచెం అందరూ ఒకటేసారి తోసుకొని వచ్చేసరికి చిన్న చిన్న పిక్ పాకెటింగ్ అవి ఇవి జరిగేటివి. మన బోధన్ పోలీస్ సిఐ గారిని, ఏసీపీ గారిని అప్రోచ్ అయితే డైలీ ఈవినింగ్ టైంలో పెట్రోలింగ్ వాహనాన్ని మన బోధన్ బస్ స్టాండ్లో పెట్టడం జరుగుతుంది. అప్పటి నుంచి చాలా తగ్గినాయి, చాలా తగ్గుముఖం పెట్టినాయి. మినిమం ఒక గంట సేపన్న వాళ్ళ పెట్రోలింగ్ వెహికల్ ఈవినింగ్ టైంలో ఇక్కడ మనకు పోలీస్ స్టేషన్ మన బస్ స్టాండ్లో అందుబాటులో ఉంటుంది. వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా ఉంటున్నారు కాబట్టి ఆ వాచ్ వల్ల చాలా మటుకు తగ్గిపోయినాయి ఇప్పుడు కొంత. అయితే దీంట్లో పోలీస్ వారి కంటే కూడా ఎవరికి వాళ్ళు కొంత జాగ్రత్తలో ఉండడం మంచిది. ప్రయాణికులు ఒకటేసారి తోసుకొని రాకుండా కొంత జాగ్రత్త పడడం. బస్సు ప్లాట్ఫామ్ మీదకి వస్తున్న క్రమంలో కూడా లేడీస్ అయ్యి ఉండి ఇవ్వలేని నడవలేని వాళ్ళు కూడా మన హాఫ్ అన్ అవర్ తోవ నిజామాబాద్ అనేది నలభై ఐదు నిమిషాలు గట్టిగా అది. ఆ నలభై ఐదు నిమిషాలు దానికి కూడా నిజంగా చేతనైన వాళ్ళు చేతగాని వాళ్ళు కూడా బస్కి ఆపోజిట్ పరిగెత్తుకుని వస్తున్నారు. దయచేసి అటువంటి పనులు చేయకండి. ప్లాట్ఫామ్ మీదకి వచ్చిన తర్వాత మీరు ఒక వరుస పద్ధతిలో మీరు అందరు ఎక్కినట్టయితే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
మొన్న ఈ మధ్యలో కూడా నేను కొంతమందిని అడిగి చూశాను, ప్రయాణికులను అడిగి చూశాను. ఇబ్బంది అసలు మాకు అసలు అంటే మీకు అడిగే క్వశ్చన్ కాదనుకోండి, కాకపోతే రిలేటెడ్ క్వశ్చన్ కాబట్టి అడుగుతున్నాను నేను. అసలు ఈ ఫ్రీ అనేది వద్దే వద్దు మాకు, మాకు అసలు సీటు దొరకట్లేదు, మేము కూర్చోవడానికి సఫిషియెంట్గా ప్రయాణించడానికి ఏది ఉండట్లేదు అని చెప్పి అటు ఇటు ఆటో వల్ల వచ్చి మాకు అసలు ఇదే అంటే ఏ రకమైన ఆధారం లేకుండా ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నామని చెప్పి వాళ్ళు అంటున్నారు. కానీ ఇటు ఆర్టీసీ ఎవరైతే కండక్టర్లు డ్రైవర్ల విషయాలకు వస్తాయి, ఇవన్నీ మీకు సంబంధించినవి కావండి నేను అడిగినాయి, అవి నాకు తెలుసు. కాకపోతే ఇక్కడ ఇంతమంది కిక్కిరిసిన జనాలలో ఆర్టీసీ ఒక కండక్టర్, లేడీ కండక్టర్ అనేటోళ్ళు పాపం వాళ్ళకు కూడా మానవీయ విలువలున్న కండక్టర్లు, వాళ్ళు దాంట్లో నుంచి చొచ్చుకుంటూ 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 లాస్ట్ వరకు పోయి మళ్ళీ వెనకాలకు వచ్చి ఇవందరూ అందరినీ చెక్ చేసుకుంటూ వచ్చి వాళ్ళు ఎవరు టికెట్ తీసుకున్నా ఎవరు టికెట్ తీసుకోలేదు అని చెప్పుకుంటూ వచ్చి ఇక్కడ డ్రైవర్ కూడా అటు ఫుట్పాత్ మీద ఫుట్పాత్ మీద ఎవరు నిలబడ్డారు, వాళ్ళ వాళ్ళని ఎట్లా బ్యాలెన్స్ చేయాలి, పడిపోతాడా ఉంటాడా అని అన్నీ ఆలోచించాల్సిన విషయం వస్తుంది. దాంట్లో అదైతే వాళ్ళ కర్తవ్యం అనుకుందాము, మీరు అంటారు అదే అంటారు మీరు, అది దా వాళ్ళ కర్తవ్యం కర్తవ్యం అని. కానీ ఆ పరిస్థితుల్లో కూడా మీరు పోయి జీబు అక్కడ పెట్టి వాళ్ళని చెక్ చేయడం, కండక్టర్లను చెక్ చేయడము, ఇవన్నీ చేయడము ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏదైనా ఒకటండి, ఒక వ్యవస్థలో ఖచ్చితంగా కొన్ని అంచెల విధానంలో ఎవరైనా ఇప్పుడు మీరు మమ్మల్ని మానిటర్ చేస్తూ ఉంటేనే మేము కొంత ఏది ఒక నిబద్ధతతో పనిచేస్తాం. ఎవరైనా మనల్ని గమనిస్తున్నారంటేనే ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణ అనేది అలవాటు పడుతుంది. ఎవరు గమనించట్లేదు అని అంటే కొంత విచ్చలవిడితనం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అది జరగకుండా ఇంకోటి మాకు ఇచ్చిన గైడ్ లైన్స్ చాలా క్లియర్గా ఉన్నాయండి. జాబ్ సెక్యూరిటీ సర్క్యులర్ ప్రకారం ఎప్పుడైతే బస్ది హండ్రెడ్ కంటే ఎక్కువ కెపాసిటీ మించినప్పుడు ఫేర్ not collected కేసులకు ఏ విధంగా చూడాలో మా దగ్గర క్లియర్గా గైడ్ లైన్స్ ఇచ్చారు మాకు. అదేవిధంగా మేము కేసులను డీల్ చేసేటప్పుడు ఆ కండక్టర్స్ విషయంలో అటువంటి మానవతా విలువలు, మానవతా కోణము అవి మెయింటైన్ చేస్తూనే వాళ్ళకు వచ్చిన కేసులను మేము డీల్ చేస్తున్నాము. అట్లా అని చెప్పి ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు, పెట్టట్లేదు కూడా. వాళ్ళు నిజాయితీగా కష్టపడుతున్నారు అన్న విషయం ఖచ్చితంగా మెచ్చుకోదగ్గ విషయం. మా డ్రైవర్ కండక్టర్ మీరు అన్నట్టు ఒక లేడీ కండక్టరు జస్ట్ ఒక తొంభై మంది ఉన్న బస్సులో ఈ చివరి నుంచి ఈ చివరికి పొయ్యి వస్తేనే అందులో కూర్చున్న వాళ్ళకే చెమటలు పట్టేస్తున్నాయి ఎండాకాలంలో. అటువంటిది ఆ లేడీ కండక్టర్ ఇక్కడ వాళ్ళ సేవలు అసలు ఏ రకం కూడా వెలకట్టలేనివి. వాళ్ళను వాళ్ళు చేసే శ్రమను ఖచ్చితంగా మేము ఈ సీట్లో కూర్చున్న గుర్తిస్తాము. ఎక్కడ వాళ్ళకు ఏ రకంగా హెల్ప్ చేయాలో ఆ రకంగా మేనేజ్మెంట్ చేయడానికి చాలా సిద్ధంగా ఉంది. అందుకే మా ఎండీ గారు గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ అని వీళ్ళ వెల్ఫేర్ స్కీమ్స్ ఎన్ని పెట్టారు. ఇప్పుడు స్టాఫ్ రెస్ట్ రూమ్లో కూలర్ పెట్టించడం కానివ్వండి, మంచి బెడ్స్ వేయించడం కానీ, డ్రైవర్స్కి సఫిషియెంట్ రెస్ట్ ఉండాలని చెప్పి లేడీస్కి సపరేట్ రెస్ట్ రూమ్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళ అప్రాన్ అవి చేంజ్ చేసుకోవడానికి కానివ్వండి, వాళ్ళ వెల్ఫేర్ మెజర్స్లో మేము డ్రైవర్ కండక్టర్ల వెల్ఫేర్ మెజర్స్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదండి. మా మన మేనేజ్మెంట్ కూడా ఖచ్చితంగా చెప్తుంది, ఎంత ఖర్చు అయినా పెట్టండి వాళ్ళ వెల్ఫేర్ మెజర్స్లో వాళ్ళను సంతోషంగా ఉండేటట్టు చూసుకోండి అని చెప్తున్నారు. ఇవన్నీ మేనేజ్మెంట్ మా స్టాఫ్కి ఇస్తున్న ప్రివిలేజెస్, ఇంత కష్టపడుతున్నారు కాబట్టి ఆ ప్రివిలేజెస్ అన్ని దొరుకుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నారు.
ఇప్పుడు కొంతమంది మా ప్రయాణికులకు మేము అడిగినాము, వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళ నుంచి ఆన్సర్ ఏమొస్తుందంటే మేము ఇంట్లో కూర్చోవడం వల్ల ఈ ఇరికి కిక్కిరిసి జనాల వల్ల క్రైమ్ రేట్ పెరుగుతుంది. కాబట్టి ఆర్టీసీకి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఒక పోలీసు ఒక ఒక పోలీస్ మెన్ని దీంట్లో సెక్యూరిటీగా అంటే అబ్జర్వే అబ్జర్వర్గా పెడితే బాగుంటుంది. అతన్ని అంటే ఎవరైనా చూసి ఇప్పుడు పోలీసు ఉన్నారు అని అంటే ప్రతి ఒక్కరు భయపడుతూనే ఉంటారు అక్కడ దొంగలైనా ఎవరైనా, అట్లాంటి క్రైమ్ రేట్ తగ్గుతుంది అని వాళ్ళ ఉద్దేశము. మీరు ఎట్లా దాన్ని సమర్థిస్తారా, ఎట్లా ఏం చెప్తారు?
మీరు అన్నట్టు ఎక్కడైతే ట్రాఫిక్ మూవ్మెంట్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇటువంటి దొంగతనాలు జరగడానికి అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి అందుకే మనం మేజర్ బస్ స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో బోధన్ లాంటి బస్ స్టాండ్లో వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళ పెట్రోలింగ్ వాహనం కూడా పీక్ అవర్స్లో వాళ్ళు ఇక్కడ పెట్టుకొని మానిటర్ చేస్తున్నారు. దాని ద్వారా కొంత తగ్గుకుంత పట్టింది. ఎంత చేసినా ఎవరిది వారు కొంత జాగ్రత్తగా ఉండడం అనేది ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిన విషయమే. ఇప్పుడు దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పి ఇంటికో అది పెట్టే పరిస్థితి లేదు మన దగ్గర, లేదంటే బస్కు ఒక కానిస్టేబుల్ను పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి మేము ఎంతవరకు అయితే మేము చేయగలుగుతామో అంతవరకు మేము చేస్తాము. మిగతాది కొంత ప్రయాణికులు కూడా వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండడం అన్ని రకాలుగా మంచిది.
ఇప్పుడు మీరు చెప్పిన మీరు చెప్పిన గైడ్లైన్స్ ప్రకారం మీరు చెప్తాను, మా గైడ్లైన్స్ ఉంది, ఇంత ఉంది, ఇది ఇట్లా ఉంది, ఈ కండక్టర్లు ఇట్లా పనిచేయడము, ఈ డ్రైవర్ ఇట్లా పనిచేయడము, అదంతా గైడ్లైన్లో ఉంది, మేము చెప్పాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళతో పని తీసుకోవాలని చెప్పి మీరు అంటున్నా అంటున్నారు. కాకపోతే ఈ కండక్టర్ డ్రైవర్లకు తెలుస్తూ ఉందా? మీరు ఎప్పుడన్నా వాళ్ళని మానిటరింగ్ చేసిరా? అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి మీటింగ్ లాంటిది కండక్ట్ చేసి ఇట్లా కాదు ఇట్లా జరుగుతుంది మన వ్యవస్థలో, కాబట్టి మీరు ఇట్లా చేయాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పి ఉంటే బాగుండేది. కాకపోతే మీరే మీ పర్సనల్గా కొందరు కొంతమంది మీద బురద అంటే కొంతమంది మీద తొక్కే ప్రయత్నము చేస్తున్నారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. దాంట్లో ఎంతవరకు నిజం ఉంది?
అయితే ఏంటంటే ప్రతిరోజు డిపోలో జరిగేది ఏంటంటే ఫ్రంట్ లైన్ సూపర్వైజర్స్కు ప్లస్ ఆఫీసర్కు నాకు సంబంధించినంత వరకు నాకు మండే మానిటరింగ్ డ్యూటీ ఉంటుందండి. అలాగే ఫ్రంట్ లైన్ సూపర్వైజర్స్కు మా ఏఈ గారికి ఏమో మంగళవారం ఉంటుంది, అసిస్టెంట్ మేనేజర్ సిఏ గారికి ఏమో బుధవారం మానిటరింగ్ డ్యూటీ ఉంటుంది. ఆ మానిటరింగ్ డ్యూటీలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి మండే మీరు వీడియోస్ ఉంటాయి, కావాలంటే నేను షేర్ చేస్తా, అట్లాగే ఫొటోస్ ఉంటాయి. సెక్యూరిటీలో మేము ఏం మాట్లాడినాం అనేది కూడా రికార్డ్ చేపిస్తాము. అయితే ఏంటంటే ఆ మానిటరింగ్ డ్యూటీలో ఖచ్చితంగా అప్పుడు అందుబాటులో ఉన్న స్టాఫ్ హాఫ్ అన్ అవర్లో ఉన్న వాళ్ళందరినీ గ్యాదర్ చేసి ఖచ్చితంగా అసలు సంస్థలో ఏం జరుగుతుంది, మన వైపు నుంచి సంస్థ ఏం ఆశిస్తుంది, మనం ఇంకా ఎలా పనిచేయాలి, ఆ వారంలో జరిగిన సంఘటనలు కొన్నింటిని ఉటంకిస్తూ, అంటే మాకు కొన్ని కంప్లైంట్లు వస్తూ ఉంటాయి, ఇక్కడ బస్సు ఆపలేదని కానివ్వండి, లేకపోతే ఇట్లా కొంచెం రూడ్ బిహేవియర్ ఉందని చెప్పి కానివ్వండి, అటువంటి కంప్లైంట్స్ అన్నీ కూలంకషంగా స్టాఫ్ అందరితో డిస్కస్ చేయడం జరుగుతుంది. జరిగి వాళ్ళకి అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ప్రతిరోజు జరుగుతుంది ఇది. ప్రతిరోజు ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ ఎవరో ఒకరు వాళ్ళకి అడ్రస్ చేస్తూనే ఉంటాం. ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళే సందర్భంలో మండే రోజు నేను అడ్రస్ చేస్తాను ఖచ్చితంగా. ప్రతి మండే నేను రాలేని పరిస్థితి ఏదైనా మీటింగ్ లాంటివి ఏదైనా అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటే ఖచ్చితంగా ఇంకొక మంచి సూపర్వైజర్ను నా ప్లేస్లో పంపించి వాళ్ళ ద్వారా చెప్పేయడం జరుగుతుంది. ప్రతి సందర్భంలో మేము గేట్ మీటింగ్లు కండక్ట్ చేస్తూ ఉంటాం. సపోజ్ ఒకరోజు హైయెస్ట్ ఎర్నింగ్స్ వచ్చినాయి, అందరినీ పిలిచి అప్రిషియేట్ చేయడం, జిలేబీలు పంచుకోవడము. ఆ సందర్భంలో కూడా మనం చేస్తున్న పొరపాట్లేంది, మనం చేస్తున్న మంచేంది, మంచిని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకు ప్రతి మినిట్ టు మినిట్ కార్పొరేషన్ ఇచ్చే, హెడ్ ఆఫీస్ ఇచ్చే పాలసీ మ్యాటర్స్ కానివ్వండి, సర్క్యులర్స్ కానివ్వండి, వాళ్ళకి చెప్పడం జరుగుతుంది, అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుంది స్టాఫ్లో.
డిపో టూ నుంచి, నిజామాబాద్ డిపో టూ నుంచి ఫోర్మెన్గా ఉన్న మీరు ఇక్కడ బోధన్ డిపోకి జనరల్ మేనేజర్ అంటే డిపో మేనేజర్గా వచ్చిన వచ్చిండ్రు కదా, ఏమన్నా ఇబ్బందులు ఫీ ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొంటున్నారా, లేకపోతే ఎంజాయ్గానే డ్యూటీ సాగుతూ ఉందా?
ఒకటండి, కార్పొరేషన్
అంటే ఎంజాయ్గానే అంటే వేరేగా తీసుకోవద్దండి, అంటే పీస్ఫుల్గా జరుగుతుందా అని ఉద్దేశం.
ఒకటి సంస్థలో నేను రెండు వేల మూడులో జాయిన్ అయినా రెండు వేల మూడు నుంచి సంస్థ పరిస్థితులను ఆకలింపు చేసుకుంటూ వస్తున్నాం. ఒక నాలుగు వందల యాభై మందిని మెయింటైన్ చేస్తున్న క్రమంలో కొన్ని సందర్భాలలో కొందరికి కొన్ని పరిస్థితుల రీత్యా కూడా ఇది అనుచితంగా అనిపిస్తుండొచ్చు, అరే ఏంది సారేంది ఇట్లా అని అనిపిస్తుండొచ్చు. కానీ ఒక్కటి, మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. పిల్లలు ఉన్నప్పుడు ఆ ముగ్గురు పిల్లలు కూడా అరే నానంటే పెద్ద పెద్ద కొడుకు ఇష్టము, లేకపోతే అమ్మ అంటే చిన్న కొడుకు ఇష్టం అనే ఒక రకమైన కాన్సెప్ట్ ఉంటుంది. అవి వాళ్ళ పర్సనల్గా వాళ్ళు ఫీల్ అయ్యేది తప్పితే మాకు సంబంధించినంత వరకు స్టాఫ్ అంతా మా ఎంప్లాయీస్, మా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్యామిలీ మెంబర్సే. ఈ కాన్సెప్ట్తోనే పనిచేస్తాం కాబట్టి ఎక్కడైనా నాకు ఉద్యోగరీత్యా చాలా మంచి అనుభవాలే ఉన్నాయి, మంచిగా జరుగుతుంటుంది, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తాం ఎక్కడున్నా కానీ. మెకానికల్ ఫోర్మెన్గా ఉన్నప్పుడు కూడా స్టేట్ లెవెల్ అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఎండీ గారు అవార్డ్స్ ఐదు అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ఈ పది నెలల్లో కూడా రెండు ఎండీ గారి నుంచి అవార్డ్స్ తీసుకోవడం జరిగింది బోధన్ డిపోకు. అది చాలా సంతోషించదగ్గ విషయం. దీనికి నేను కాదు కారణం, నా స్టాఫ్, నా టీం. ఎక్కడ శ్రామిక్ దగ్గర నుంచి మొదలు పెడితే గ్యారేజ్లో శ్రామిక్, మెకానిక్స్, సూపర్వైజర్స్, conductors, drivers, ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో డ్రైవర్స్, కండక్టర్స్, అట్లాగే వాళ్ళ కంట్రోలర్స్, సూపర్వైజర్స్, సెక్యూరిటీ సిబ్బంది, ఆఫీస్ సిబ్బంది. ఆఫీస్ సిబ్బంది అని ఎందుకంటున్నానంటే వాళ్ళ గ్రీవియన్స్లు ఏం పెండింగ్ లేకుండా చేస్తే వాళ్ళు మంచి నిర్మలమైన మనసుతోటి పనిచేస్తారు. అరే నాకు ఈ రావాల్సిన టైంలో ఇంక్రిమెంట్ రాలేదని అంటే ఒక డ్రైవర్ కండక్టర్కు ఉద్యోగం మీద కాన్సన్ట్రేట్ చేయలేడు. అటువంటి పరిస్థితి కల్పించకుండా వాళ్ళకి రావాల్సిన టైంలో అన్నీ ఇచ్చుకుంటూ పని తీసుకుంటున్నాము, వాళ్ళను పాజిటివ్గా మోటివేట్ చేస్తున్నాము, మంచి చేసిన వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాము, వాళ్ళకు ఏ రకంగా చట్టానికి లోబడి పని చేయ వాళ్ళకి హెల్ప్ చేయొచ్చో ఆ రకంగా హెల్ప్ చేస్తూ ముందుకెళ్తున్నాం కాబట్టి ఇంత మంచి రిజల్ట్స్ తీసుకురాగలిగినాము అని చెప్పి మీ ముఖంగా తెలియజేస్తున్నా. ఇందులో మా స్టాఫ్ అందరి యొక్క కృషి ఉంది.
కొంతమంది ఇబ్బంది కూడా పెడుతున్నారు అని చెప్పి ఎలిగేషన్ ఉంది, దాన్ని ఎట్లా తీసుకుంటారు?
ఒక్కటండి, ఒక ఇంతకుముందే చెప్పిన నేను నాలుగు వందల యాభై మంది పనిచేస్తున్న క్రమంలో కొందరికి కొన్ని పనులు చెప్తే వాళ్ళు కొంత ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది. కానీ ఆ కనపడ్డ క్రమంలో అట్లెవరైనా ఫీల్ అయితే మీ ద్వారా నేను తెలియజేస్తున్నది ఒకటే, నా దగ్గరికి రండి, నన్ను కలవండి, నన్ను కలిసి మీకున్న సమస్య ఏందో తెలియజేయండి. నా వరకు వచ్చిన ఛాంబర్లకు వచ్చిన ప్రతి ఒక్కరి సమస్యను నేను సాల్వ్ చేసి పంపించిన ఇప్పటివరకు నేను అదే నమ్ముతున్నా, అదే నమ్ముతా. ఓకే, ఏ సమస్య ఉన్నా ఎట్ ఎనీ టైం నా ఛాంబర్లకు రండి, ఖచ్చితంగా డిస్కస్ చేయండి. మీ వ్యక్తిగత సమస్యలు ఏ ఉన్నా ఖచ్చితంగా సంస్థ నియమ నిబంధనలకు లోబడి నేను సాల్వ్ చేస్తా అని చెప్పి వాళ్ళందరికీ ప్రామిస్ చేస్తున్నా.
చివరిగా ఇటు ప్రయాణికులకు అటు మీ స్టాఫ్కి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముఖ్యంగా మా ప్రయాణిక దేవుళ్ళ కోసం అని చెప్పి బస్ స్టేషన్లో మీరు గమనించి ఉంటారు, ఒక దగ్గర దగ్గర మహాలక్ష్మి స్కీమ్ స్టార్ట్ అయిన తర్వాత పన్నెండు ఫ్యాన్లు అడిషనల్గా ఫిట్ చేయడం జరిగింది. అలాగే ఇటు నిజామాబాద్ ప్లాట్ఫామ్ ఇటువైపు షిఫ్ట్ చేసి, ఇంతకుముందు ఎండలో వానలో అక్కడ చెట్ల కింద నిలబడేవాళ్ళు, అది చూసి కొంత హృదయం ద్రవించకపోయేది, కొంచెం ఇబ్బంది కదా, లేడీస్ ముసలి వాళ్ళు అందరూ నిలబడ వాళ్ళను ఇటు నిజామాబాద్ ప్లాట్ఫామ్ ఇటు సైడ్కి మార్చి కొత్త కుర్చీలు దగ్గర దగ్గర పద్నాలుగు కొత్త కుర్చీలు వేయించాం. మొత్తం మీరు చూస్తుంటారు, మొత్తం సీటింగ్ అరేంజ్మెంట్ అంతా చేసి వాళ్ళకు ఫ్యాన్లన్నీ పెట్టి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సంస్థను ఆదరించండి, ఖచ్చితంగా మీకు మంచి సర్వీస్ ఇచ్చేటట్టు సంస్థను ఎక్స్పాన్షన్ వైపుగా తీసుకెళ్ళగలిగితే కనుక సంస్థ పది కాలాల పాటు ఉంటుంది. దాని ద్వారా మీ నెక్స్ట్ జనరేషన్ కూడా సంస్థ సేవలు అందుతాయని చెప్పి ప్రయాణిక దేవులకు తెలియజేస్తున్నా. అట్లాగే మన బస్సులను ఆదరించండి, మన సంస్థ అభివృద్ధికి పాటుపడమని చెప్పి కోరుకుంటున్నా. ఇంకా మా స్టాఫ్కు చెప్పడం ఒకటే అండి, సంస్థ ప్రయోజనాల దృష్ట్యా కొన్నిసార్లు మనకు కొంత వర్క్లోడ్ అనిపిస్తుంది, అనిపించినా మనము ఎంచుకున్న రంగం అటువంటిది. ప్రజా రవాణా వ్యవస్థ అని అంటేనే పలు రకాల సవాళ్ళతో కూడుకున్న అది. ప్రజా రవాణా వ్యవస్థలో ఇవన్నీ సహజం. ఒక అరవై మంది ఎక్కంగానే నా బస్సు నిండింది కదా నేను పోనిస్తా అనడానికి లేదు, మనకు కొన్ని బాధ్యతలు ఉంటాయి. మనల్ని మీలాంటి మీడియా మిత్రులు అందరూ వాచ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ ఎటువంటి తప్పుకు ఆస్కారం ఇవ్వకుండా మన సంస్థ పరపతిని, ఇమేజ్ను పెంచడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అదే చెప్తున్నారు కదా శ్రీనివాస్ గారు, ఏం చెప్తా ఉన్నారు అని అంటే ఏదైనా సరే సంస్థ ప్రయోజనాల కొరకు ఇటు స్టాఫ్ అయినా సరే అటు ప్రయాణికులైనా సరే సహకరించాలి. సహకరించినప్పుడే సంస్థ అంటే వ్యక్తిగతంగా తీసుకుంటేనే సంస్థ ముందుకెళ్తుంది. ముందుకెళ్ళినప్పుడు ఎవరు ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.